అండి ఇప్పుడే మా నవ్య అయితే మజ్జిగ పులుసు కూడా రెడీ చేసింది. ముందు పొయ్యి మీద మరగబడుతుంది. మీకు ఎంతమందికి తెలుసో మజ్జిగ పులుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఒక అట్లే తక్కువ అయితే చాలా గట్టిగా పడుతుంది. ఎందుకంటే నేను అంటున్నాను, ఇక్కడ చూడండి దారి పడుతుంది చూసారా, అది పెద్ద దారి పడ్డాదో ఇంకా ఎక్కువ పెద్ద వర్షమే. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. మా బుజ్జిగాడికి అయితే హాలిడే ఇవాళ. నిన్న మొన్న హాలిడే, నేను స్కూల్కి వెళ్ళి ఇవాళ హాలిడే, రేపు హాలిడే డౌటే. ఎందుకంటే ఇక్కడ జాయిన్ అయిన నుంచి హాలిడే ఎక్కువ అవుతుంది, వాతావరణం అయితే బాగా ఇది అవుతుంది. చిన్న తప్పేలా వండాను, ఆడి గురించి అన్నం వండాను. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి, ఇంకా దేవుడికి దీపం పెట్టేసుకుంటాను. ఇంకా ఇంకా బుజ్జిగాడు హాలిడే కాబట్టి నెమ్మది పనులన్నీ చేసేసుకోవచ్చు. తింటున్నాడు, ముక్కలు చేస్తాను. ఇదిగోండి కార్లు అయితే నేను పేర్చానండి. నేనైతే తీద్దామని నేను అనుకోలేదు, వాడైతే ఫోన్ తీసుకొని వీడియో తీయను అమ్మ అన్నాడు. అందుగురించి నేను ఆడి గురించి స్పెషల్గా ఈ వీడియో తీస్తున్నాను. ఏంటి నేను వీడియో తీసానా? ఇలా తీ ఇలాగైనా తీయాలి? ఇలాగేనా? ఏంటి వచ్చాను. ఎలాగేనా? ఓకేనా? బాగుందా? అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా గురించి తీసుకుంటున్నాను. ఇదిగోండి రెండు వేసుకున్నాను. మా ఆయన వచ్చేసారు డ్యూటీ నుంచి.
అండి కొంచెం వర్షం చాలా ఎక్కువగా ఉంది, అందువల్ల డ్యూటీకి వెళ్ళి వచ్చేసాను. ఆల్రెడీ అక్కడ మన మెటీరియల్ మెషినరీస్ అన్నీ ఉంటే కొంచెం సేఫ్ ప్లేస్లో పెట్టేసి వచ్చాను. ఇక్కడేమో నా రెయిన్ కోట్ అయితే ఆరబెట్టా. చాలా ఎక్కువ వర్షం పడుతుంది. వచ్చేసరికి మా నోహి చెంగు చెంగుని ఎగురుకుంటూ పింగ్ ఇది హంగామా ఛానల్లో పోకిమాన్ చూస్తున్నాడు. ఇక్కడ మా పెద్ద పోకిమాన్ ఏం చేస్తుందో చూద్దాం. మా నవ్య మేడం, నవ్య గారు ఏదో చేస్తున్నారు, ఏదో వెరైటీ.
ఏం లేదు, ఏదో వెరైటీ లేదు. ఆవు పాలు తెచ్చుకుంటున్నాం కదా, దానికి మిగడ ఆవు పాలు తెచ్చుకున్నాం కదా, దాన్ని మిగడంతా దాచుకున్నాను. ఇవ్వండి.
కాలిపోతుంది ఏంటి?
మరి వేడి చేస్తే కాలదా?
చెప్పాలి కదా, పొరపాటు ఇటు పడేసుకున్నాక దుబ్బుని పడిపోతుంది, నవ్వు నవ్వు ఒకటి అయిపోతుంది చూసారా. ఇదేంటిది
ఇదే దాన్ని ఉన్న మజ్జికి ఇప్పుడు అలాగే వేస్తారు రేటే, అలాగే వేయరు.
వేసి అందులో ఇంకెందుకు వడగట్టవా?
ఎందుకు వడకడతామా?
ఏట నువ్వు ఏటి చేస్తున్నావు నాకేం అర్థం, కన్ఫ్యూజ్ చేస్తున్నావు నాకు.
నువ్వు వెళ్ళు, నీకు తెలీదు, నువ్వు వెళ్ళు.
ఇప్పుడే మా నవ్య అయితే మజ్జిగ పులుసు కూడా రెడీ చేసింది. ముందు పొయ్యి మీద మరగబడుతుంది. మీకు ఎంతమందికి తెలుసో మజ్జిగ పులుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఒక అట్లే తక్కువ అన్నీ అంత
యాక్చువల్గా ఇందులో అట్లు వేస్తే అట్లు పులుసు అంటారు దాన్ని. రుబ్బిపిండి అట్లు వేస్తారు, చిన్న చిన్న చెక్కిల్లాగా వేసి టేస్ట్ అదిరిపోద్ది. మా నాన్నమ్మ గారు బాగా చేస్తారు అది. ప్రజెంట్ అయితే తన దగ్గర ఇదైతే ప్రజెంట్ అయింది ఈ రోజుకి. చూద్దాం నెక్స్ట్ టైం అట్లు పులుసు తయారు చేద్దాం.
నెక్స్ట్ వీడియోలో చేద్దాం ఈసారి.
జిద్దర్ వద్ది వాహనాల
వాహనములు, cycle, bus, car,
cycle bus car auto rickshaw motor cycle రైలు
ఐకు ఇదిగోండి బుజ్జిగాడు చక్క చదువుకో.
అమ్మ
అమ్మా మరి ఫస్ట్ నుండి చదువుతాను అన్నాడు, ఇంకెందుకని నేను ఇంకా ఊరుకున్నాను.
ఆరు
ఇప్పుడైతే బుజ్జిగాడు హోంవర్క్ రాయించేస్తాను. ఒకటేమో Telugu ఇచ్చారు, ఇదిగోండి ఆ నుంచి ఈ వరకు ఇచ్చారు, ఇంగ్లీష్ ఇచ్చారు. ఇప్పుడైతే రాయించేస్తాను. ఇప్పుడైతే బుక్ చదువుతున్నాడు. పోనీ ఆడికి నోరే తిరగదని ఎంతో ఎన్నో దేవుడికి దండం పెట్టుకున్నాను, ఆ దేవుడు కరుణించాడు నా మీద. అయితే ఆడమటిగాడే Telugu బుక్స్ తీసుకొని చదువుకుంటాను.
వద్దే వద్దే వాళ్ళ హౌసులు హంగులు one two three
అంకెలు ఇంకా
five six seven ఆహా గబద
కమలము అది కొన్ని కొన్ని తిరగనివి అడుగుతాడండి, ఇంకేం లేదు.
గబద
ఇప్పుడే మా నవ్య అయితే మజ్జిగ పులుసు కూడా రెడీ చేసింది. ముందు పొయ్యి మీద మరగబడుతుంది. మీకు ఎంతమందికి తెలుసో మజ్జిగ పులుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఒక అట్లే తక్కువ అన్నీ అంత
యాక్చువల్గా ఇందులో అట్లు వేస్తే అట్లు పులుసు అంటారు దాన్ని. రుబ్బిపిండి అట్లు వేస్తారు, చిన్న చిన్న చెక్కిల్లాగా వేసి టేస్ట్ అదిరిపోద్ది. మా నాన్నమ్మగారు బాగా చేస్తారు అది. ప్రజెంట్ అయితే తన దగ్గర ఇదైతే ప్రజెంట్ అయింది ఈ రోజుకి. చూద్దాం నెక్స్ట్ టైం అట్లు పులుసు తయారు చేద్దాం.
నెక్స్ట్ వీడియోలో చేద్దాం ఈసారి.
ఇప్పుడు ఒకటి వెనక్కి చూపిస్తాను.
ఆయన అయితే కరెక్టే పన్నెండు పావు అయింది, తినేస్తాను అంటారు. బుజ్జిగాడు ఏమో ఏడుపు ఫోన్ అడుగుతున్నాడు, టీవీ వేస్తానంటే వద్దంటున్నాడు. దుంపల కూర దాని కాంబినేషన్ బాగుంటుందండి. మీకు ఫ్రై కూర ఇంకేదైనా నచ్చినా పర్వాలేదు. ఎలాగో ఎలాగో చెప్పండి, ఫస్ట్ టైం చేశాను కదా.
అప్పడాలతో ఇంకా బాగుంటుంది.
Thank you. భోజనం అయితే అయిపోయిందండి. మా ఆయన అయితే గురకలు తీసుకున్నప్పుడే పడుకుని పోతున్నారు. మొహం చూడండి, ముందే నలుపు ఇంకొంచెం మాడిపోయిన దోశలాగా ఉంది నా మొహం అయితే. ఇప్పుడు ఐదున్నర నుంచి వంటగదిలో ఉన్నాను. అట్లు టిఫిన్స్ తర్వాత వెన్న చేసుకోవడము, అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము, దాంట్లో ఇచ్చిన గోదావరి మా ఆయనకి ఇచ్చేసి అన్ని అందించినప్పుడు అవన్నీ వంట ఎక్కడొకటి ఎత్తి పెట్టినప్పుడు ఇంకా ఉంది పని. కాస్త నడుము నొప్పి పెడుతుంది, బాగా నడుము నొప్పి పెడుతుంది. కాసేపు సేరపడేసి వీళ్ళు మత్తులోకి జారాక నేను ఇంకా స్టార్ట్ చేసుకోవాలి మిగతా పని అంతనా. సాయంత్రం వరకు కంటిన్యూ అవుతుంది. అందరికీ కూడా మా ఆయన అయితే బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చారు. అదేమో వీడియో తీయమంటున్నాడు చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చూపెడుతున్నాడు. మా ఆయన అయితే చెనక్కాయలు తెగ తినేస్తున్నారు, కడుపు నొప్పి వచ్చేది అంటుంటే.
మరి ఏం చేస్తావు? ఏడు వండమంటే వండలేదు.
అవును మరి ఏదో అనలేదు మీ గురించి.
ఊరుకో. హాయ్ చెప్పు. నా బిస్కెట్ అంటే నా బిస్కెట్, నాది బిస్కెట్,
నాది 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 అమ్మ తాత
నా బిస్కెట్ అంటున్నాడు. తాత ఇంకా,
అమ్మ తాత
తాత ఇంకా,
తాత తాత తాత
అగోడు తాత తాత అంటున్నాడు.
అమ్మ
ఫోన్ చేద్దామా? ఫోన్ చేద్దామా? ఇప్పుడైతే తాతకి చేయమంటున్నాను, చేసిద్దాం.
అమ్మ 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 అక్క
అక్క లేదు మనకి, లేదు స్కూల్కి వెళ్ళిందా?
సుక్కల్ అక్క అక్క
అక్క లేదు, చెల్లి ఊర్లో ఉంది.
చెల్లి చెల్లి
చెల్లి మా ఇద్దరు గురించి నాకైతే మిర్చి బజ్జీ తెచ్చారు ఒక మూడు, బుజ్జిగడికైతే బోండా తెచ్చాడు.
అమ్మ బావుదా బావుదా బాయ్ బావుదా
పక్కనేనా? బాగుందా? బాగాలేదా? ఏమి బోండా బాగాలేదా?
బావుదా
బోండా కావాలా? ప్లెయిన్ బోండా తేలేదు, ఉల్లి బోండా తెచ్చాడు మీ నాన్న.
అమ్మ సోడా అమ్మ సోడా సోడా
పొద్దున్న చేసిన చట్నీ ఉంది కదా, అది కొద్దిగా వేసాను. అయితే బయటకు వెళ్ళి వచ్చేసారు, ఏదో పని మీద వెళ్ళారు. అన్నం వద్దు నాకు తిన్నా అనేసారు, అందు గురించి అట్లేమన్నారు. ఎలగ రుబ్బు ఉంది, చట్నీ ఉంది, వేడి వేడి వేసేస్తే హాయి కూర్చొని తింటారు.
ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ అయింది.
అమ్మ డాడీ.
మన ఊహి మాత్రం యాషి యాషి అనుకుని గెంతుతున్నాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఆడు అదృష్టం కొలిది మన మొహరం సెలవు, ఈరోజు ఏమో వర్షం సెలవు, ఇంక రేపు వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు. వాతావరణం బాగోకపోతే మళ్ళీ సెలవు ఇస్తారు. నెక్స్ట్ ఏమో సండే సెలవు. అదృష్టవంతుడు ఆడ ఆడితో పాటు స్కూల్ పిల్లలు, టీచర్లు అందరూ కూడా అదృష్టవంతులే.
అదృష్టం మామూలు లేదు.
దీనికి ఏమంటారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మన ఊహి జాయిన్ అయినప్పటి నుంచి మాత్రం అందరికీ సెలవులు వచ్చేస్తున్నాయి.
చాలా
ఫోన్లో ఆడవాళ్ళు నాకు కూడా సెలవులు వస్తున్నాయి. మా నవ్య కూడా చూడండి ఎంత నీట్గా ప నీట్గా పళ్ళెం పెట్టుకొని ఒకటి తర్వాత ఇంకోటి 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 అలా కొనుక్కొని తింటుంది. ఏం చేస్తాం. ఇదిగోండి, నేను మాత్రం ఈ హార్లిక్స్ బిస్కెట్ ప్యాకెట్ తినాల్సి వస్తుంది డైట్ అని చెప్పి నాకు హార్లిక్స్ బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చింది.
మోసే మీకు ముందు వేస్తాను, అట్లా వేస్తాను కాదు, అబద్ధాలు. అట్లా ఆల్రెడీ మా ఆయనకి ఇస్తాను, బుజ్జిగాడికి ఇస్తాను, నేను మిగిలిందా నేను తింటున్నాను.
మా నాకు మిగిలినట్లు మా ఇద్దరికి ఇచ్చి, ఆడుకో రెండు నాకు రెండు.
మిగిలినట్లు నాకు నేను తింటే మీకు నేను ఇవ్వలేదు.
ఆ తెలుసు జనాలకే.
అయితే మీరే చెప్పండి ఫ్రెండ్స్, నేను మిగిలినట్లు నేను ఎప్పుడైనా తిన్నానా, లేదా మా ఆయనకి మిగిలినట్లు ఇచ్చానా?
సర్లే, ఇదిగోండి.
ఇదండి vlog. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తీయడానికి బెటర్గా ట్రై చేస్తూ ఉంటాను మీ నవ్వి. Okay, bye, good night.